కర్నూలు ప్రజల స్పందన తన విజయానికి సంకేతమని కర్నూలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టి.జి.భరత్ అన్నారు. నగరంలోని పెద్ద మార్కెట్ నుండి పెద్ద మార్కెట్ వద్ద నుండి మున్సిపల్ కార్యాలయం వరకు టి.జి.భరత్ తండ్రి మాజీ రాజ్యసభ సభ్యులు బీజేపీ నేత టీజీ వెంకటేష్ తో పాటు నేతలందరితో గురువారం కలిసి భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ పెద్ద మార్కెట్ నుండి కొండారెడ్డి బురుజు, జిల్లా కోర్టు, కొత్తపేట, నాలుగు రోడ్లు, శ్రీ లక్ష్మీ స్కూల్, మున్సిపల్ ఆఫీస్ సమీపం వరకు ర్యాలీ సాగింది. భారీ జనసందోహం మధ్య టి.జి.భరత్ చైతన్య రథం ఎక్కి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ ప్రారంభం నుండి చివరి దాకా ప్రజలందరూ టి.జి.భరత్ వెంటే ఉన్నారు. టి.జి.భరత్ దారి పొడవునా ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ముందుగా సాగారు. నాయకులు, అభిమానులు ప్రధాన కూడలిళ్ల వద్ద గజమాలలు వేసి టెంకాయలు కొట్టి టి.జి.భరత్ కు ఘన స్వాగతం పలికారు. దారి పొడవునా కార్యకర్తలు, అభిమానులు నీరాజనాలు పలికారు. ఎండను సైతం లెక్క చేయకుండా మహిళలు ర్యాలీలో పాల్గొని టి.జి.భరత్ కు మద్దతు తెలిపారు. ర్యాలీలో టి.జి.భరత్ కుమారుడు టీజీ విభు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ర్యాలీలో భాగంగా నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టి.జి.భరత్ మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Somisetti Venkateswarlu, Janasena incharge Harshad, B J P convener Suryaprakash, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్బాల్ సారు, సోమశెట్టి వెంకటేశ్వర్ గారు, తర్వాత కూటమి నుంచి జనసేన పార్టీ వాళ్ళు, ఎంఆర్పిఎస్, బీజేపీ, లోక్సత్తా వీళ్ళందరూ కూడా నాకు వచ్చి ప్రపోజ్ చేయడము, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడము, కూటమి వాళ్ళ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవడము చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు కర్నూలులో ఒక సునామీ, జన సునామీ వచ్చింది. హిస్టరీ క్రియేట్ చేసినాం కర్నూలులో ఇంతవరకు. ఇప్పుడే సోమశెట్టి వెంకటేశ్వర గారు చెప్పినారు, ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, చూశారు, మీరు కూడా చూశారు ప్రెస్గా. ఎప్పుడైనా కర్నూలులో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ ఎప్పుడు జరగలేదు. నెక్స్ట్ మే థర్టీన్త్ అనేది it is just a formality. ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, ఒక్క ఛాన్స్ భరత్ కియాలా, కష్టపడుతున్నాడు ప్రజల కోసం, పదేండ్ల నుంచి ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉన్నారు, సేవ చేస్తున్నాము, ఒక ఛాన్స్ ఇస్తే నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఐదేళ్ళు చేయబోతున్నా. మా ఆరు గ్యారంటీలు కాక భవిష్యత్ గ్యారంటీ ఇచ్చిన చంద్రబాబు గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా నెరవేరుస్తాము. ఇవన్నీ జరగాలంటే నా అట్లాంటి నాయకత్వం చాలా రిక్వైర్డ్. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఈరోజు కదిలొచ్చే దాన్ని బట్టే దానికి ఒక ఇండికేటర్ మీ అందరికీ తెలుసు, ఎవరైతే పాలిటిక్స్లో ఉండే వాళ్ళందరికీ క్లియర్ కట్గా తెలుసు. ఎప్పుడైతే ఇట్లా జన సునామీ వస్తుందో it is just a formality. May థర్టీన్త్న జరిగే ఫార్మాలిటీ తర్వాత జూన్ థర్డ్న రిజల్ట్స్ వస్తాయి. పెద్ద ఎత్తున అభివృద్ధి చేయబోతున్నాము. కూటమితో అందరితో తీసుకొని వాళ్ళ సహ సహకారాలతో ఖచ్చితంగా ప్రజలు నా మీద వాళ్ళ ఆశీర్వాదం ఉంటుందని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కర్నూలు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.